హలో ఎవ్రీవన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఇవాళ నేను చూపించబోయే శారీస్ వచ్చి శ్రావణ మాసానికి మీరు పసుపు కుంకుమకి అమ్మవారికి పెట్టుకోవడానికి cotton sarees అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి. తక్కువ బడ్జెట్లో త్రీ పీసెస్ కలిపి మీకు ఎయిట్ హండ్రెడ్కి శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకు మీకు సింగిల్గానే కావాలి, నేను ఆల్రెడీ పెట్టున్నానండి. త్రీ పీస్ కలిపి మీకు పది వందల యాభై రూపాయలకి అని చెప్పేసి విత్ బ్లౌజ్ వచ్చిన cotton sarees పెట్టా కదా, అవి రెస్పాన్స్ అనేది బాగుంది. ఇది వచ్చి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఏముండదు. మూడు cotton sarees కలిపి మీకు ఎయిట్ హండ్రెడ్కి వస్తాయన్నమాట. మీరు ఏ శారీ అయినా సెలక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదే తీసుకోవాలి అని ఏం లేదు. మూడు పీసులు మీకు నచ్చిన కలర్ ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మూడు పీసులు తీసుకున్న వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది వితౌట్ బ్లౌజ్ అనమాట. వితౌట్ బ్లౌజ్ మీకు ఏ శారీ నచ్చినా కూడా అది చెక్ చేసి పంపించడం జరుగుతుందండి. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజెస్ ఉన్నా కూడా, లోపల చిన్న మిస్ మిస్టేక్స్, వీవింగ్ మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడే చెక్ చేసి మీకు ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలా అని చెప్పేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీకు ఎట్లా కన్వీనియంట్గా ఉంది అంటే అట్లా చేయొచ్చు. అలా చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే వాట్సాప్ నెంబర్కి మీకు ఈ శారీలు అనేది మీ అడ్రస్ ప్రకారం కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు ఫైవ్ డేస్లో, త్రీ నుంచి ఫైవ్ డేస్లో మీకు శారీస్ అనేది రీచ్ అవుతాయండి. ఓకేనండి. శారీస్ వచ్చి మీకు cotton శారీ అనమాట. మీకు అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటుంది. ప్లస్ లేదు మేము కట్టుకుంటామన్నా కూడా కట్టుకోవచ్చు. మీకు ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ కంపల్సరీగా శారీ అనేది ఉంటుంది. చిన్న శారీస్ అట్లా ఏం కాదండి, five fifty metres compulsory sari ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఒక టెన్ పాయింట్స్ మీకు టెన్ సెంటీమీటర్స్ తగ్గుతుంది కాబట్టి ఫైవ్ ఫార్టీ అయినా కంపల్సరీ ఉంటుందండి, కాటన్ కదా. ఓకేనండి. శారీ చూడండి, red colour sari without blouse అనమాట. మీరు అమ్మవార్లకి పెట్టుకోవడానికి బాగుంటుంది, పూజ దగ్గర పెట్టడానికి బాగుంటుంది. ఎవరికన్నా విత్ బ్లౌజ్ బ్లౌజ్ మీరు సపరేట్గా బ్లౌజ్ వేసి అలా ఎవరైనా వచ్చినా కూడా పెట్టడానికి కూడా ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. తక్కువగా వస్తుంది కదా అని చెప్పేసి ఫ్యాబ్రిక్ బాగాలేదని అనుకోవద్దు. ఫ్యాబ్రిక్ ఈ ప్రైస్కి చాలా బాగుంది. ఓకేనండి. ఈ సారీ ఈ సారీ స్నఫ్ కలర్ శారీ అనమాట. ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా లీవ్స్ తోటి వచ్చింది, చాలా బాగుంది. అలా ఈ శారీ, ఇలా త్రీ శారీస్ కలిపి మీకు మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చూడండి, త్రీ పీసెస్ కలిపి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫర్ని ఎవరైనా నచ్చినట్లయితే వెంటనే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్ని వెంటనే చూసిన వెంటనే వదిలేయకుండా ఆఫర్ని వినియోగించుకోండి. ఎందుకనంటే చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కదా, ఎవరికి నచ్చినా కూడా మిస్ చేసుకోవద్దు. ఓకేనండి. Red colour sari, snuff colour sari, ఇటు ఆల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఓకేనండి, చాలా బాగుంది శారీ చూసారా. అలా ఈ శారీ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం చిన్నగా వచ్చింది వీవింగ్ మిస్టేక్ లైట్గా. మీకు ఇలా వచ్చినా కూడా నేను శారీని అనేది మీకు పంపించనండి, నేనే ఇక్కడ చెక్ చేసి ఆపేస్తాను. ఓకేనా? మీరు శారీ సెలెక్ట్ చేసుకోండి. మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఒకసారి నేను చూస్తాను, చెక్ చేస్తాను. ఏనా ఇలా ఏమన్నా చిన్నగా వీవింగ్ మిస్టేక్స్ ఉంటే కనుక ఆపేసి మీకు ఫ్రెష్ ఐటమ్ పెడతానండి, వేరే ఐటమ్. త్రీ పీసెస్ తీసుకున్న వారికి మాత్రమే ఈ ఎయిట్ హండ్రెడ్ ఆఫర్ అనేది ఉంటుందండి. లేదు మాకు త్రీ పీసెస్ వద్దండి, మాకు సింగిల్ పీస్ మాత్రమే చాలు అనుకుంటే కనుక సింగిల్ పీస్ అయితే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్కి శారీ వస్తుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్లో త్రీ హండ్రెడ్కి శారీ అనేది వస్తుందన్నమాట. లేదు మూడు పీసులు కలిపి తీసుకుంటారంటే ఎయిట్ హండ్రెడ్కి మీకు త్రీ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఓకేనండి. ఈ శారీ చాలా బాగుంది కదండి, కానీ చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది, మనం అది పక్కన పెట్టేద్దాం. మస్టర్డ్ కలర్లా ఉంది చూసారు ఎంత snuff and yellow. Light orange colour చాలా బాగుందండి. ఆరెంజ్ కలర్ చిన్న డిజైన్తో ఎంత అందంగా ఉందో శారీ. మీకు త్రీ పీస్ కలిపి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. చూసారు ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. కాటన్ శారీ, ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ అట్లా ఏముండదు, ప్యూర్ కాటన్. మీకు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ లేదు అంటే ఫైవ్ సారీ అంతేనండి ఫైవ్ ఫిఫ్టీ లేదు అంటే కనుక మీకు ఫైవ్ ఫార్టీ అయినా ఉంటుంది కంపల్సరీగా శారీ వచ్చి. ఓకేనండి. శారీ అయితే చాలా చాలా బాగుంది కదా, sky colour green and maroon కాంబినేషన్తో ఉన్న కాటన్ శారీ, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వితౌట్ బ్లౌజ్లు అనమాట. మీకు ఈ ఈ శ్రావణ మాసంలో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. లేదు కట్టుకుంటానన్నా కూడా కట్టుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఓకేనండి. ఎక్కువగా అంటే ఈ నెల రోజులు కూడా పూజా కార్యక్రమాల గురించి మనం పసుపు కుంకుమ పెడతాం కదా అమ్మవారికి, అలాగా మీకు యూజ్ అవుతాయని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో చిన్నగా ఎక్కడన్నా మరి బ్లాక్ డాట్స్ వచ్చినాయి చూసుకోండి. కావాలి అంటే కనుక శారీ బాగుంది కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనండి. ఇది ఒక కలర్ శారీ. నెక్స్ట్ ఇదొక కలర్ శారీ, ఆరెంజ్ డిజైన్ అయితే చాలా బాగుందండి, బాతిక్ ప్రింట్తో చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి. ఈ శారీ ప్రైస్ అసలు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మీకు ఎంత మీకు ఎంత చాలా తక్కువ పడుతుంది కదా ఎయిట్ హండ్రెడ్ అంటే.
చాలా తక్కువకి వస్తుంది కదండి, టూ సెవెంటీ ఫైవ్ కూడా పడట్లేదా? టూ అంతే, టూ సెవెంటీ ఫైవ్ అట్లా పడుతుంది శారీ. శారీ అయితే సూపర్ ఉందండి. లైట్ ఆరెంజ్, ఇది కూడా ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. ఏవైనా త్రీ పీసెస్ తీసుకోవాలండి. ఇది ఆల్రెడీ వచ్చింది కదా, మీకు చూపించాను అనుకున్నాను, అది వచ్చింది. ఓకే అండి. లైట్ క్రీమ్ కలర్ మిల్క్ వైట్లో చిన్ని చిన్ని స్మాల్ డిజైన్స్ భలే ఉందండి శారీ, చాలా బాగుంది ఇది. చిన్ని చిన్ని స్మాల్ డిజైన్స్ భలే బుడ్డి బుడ్డి ఫ్లవర్స్ అనమాట, ఇంత ఇంత ఫ్లవర్స్ భలే ఉన్నాయి రోజులు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్, ఈ శారీ కూడా బాగుంది. ప్రతి శారీ బాగున్నాయండి, కాకపోతే మీకు త్రీ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మేము సింగిల్ పీసే తీసుకుంటాము అంటే కనుక సింగిల్ పీస్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఫ్లవర్స్ అది వచ్చి చక్క చక్రాలలాగా రౌండ్గా వచ్చి ఆ రౌండ్లో ఫ్లవర్స్ వచ్చింది, చాలా బాగుంది. ఇది మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్లో ఇదివరకు లా లాస్ట్ వీడియోలో వచ్చిందండి ఈ శారీ, చాలా బాగుంది. విత్ బ్లౌజ్లో వచ్చిందనమాట. ఇది ఇప్పుడు వితౌట్లో కూడా ఈ డిజైన్ అనేది వచ్చింది. ఇది కూడా వచ్చింది అనుకుంటా కదండి. అలా మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే త్రీ పీస్ కలిపి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
యాభై రూపాయలు ఇచ్చేయమంటారా? వద్దండి, మాకు యాభై
ఓకేనండి.
రూపాయలు ఇచ్చేయమంటారా?
ఐటమ్ నచ్చింది అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగున్నాయి cotton sarees కూడా, చాలా రీజనబుల్ ప్రైస్. మీకు త్రీ పీసెస్ కలిపి ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి, వితౌట్ శారీస్, వితౌట్ బ్లౌజ్ అనమాట. ఓకేనండి. ఈ ఐటమ్ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఇన్స్టా వాళ్ళు అయితే ఫాలో చేయండి. Thank you.